దేవీ నవరాత్రులు, దసరా నవరాత్రులు భాగంగా ప్రత్యేక హోమం జరుగుతుంది చూడండి. సెప్టెంబర్ 2025 దేవీ నవరాత్రులు, దసరా నవరాత్రులు, శరన్నవరాత్రులు. ఈసారి 11 రోజులు వచ్చింది దేవీ నవరాత్రులు. మల్కాజ్గిరి బస్టాండ్లో దగ్గర ఉన్నటువంటి కొలువైన ఉజ్జయిని మహంకాళి అమ్మవారి దేవాలయంలో దేవీ నవరాత్రుల్లో భాగంగా ప్రత్యేక హోమాలు జరుగుతున్నాయి. ఇప్పుడే మీకు చూపించాను కదా. ఇది ధ్వజస్తంభం చూడండి ఎంత అద్భుతంగా ఉందో. ప్రతి సంవత్సరం ఆషాఢ బోనాలు ఇక్కడ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి మల్కాజ్గిరిలో ఎంతో ఘనంగా నిర్వహిస్తారు. శ్రీ ఉజ్జయిని మహంకాళి దేవాలయం, old Malkajgiri police station road దగ్గర శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారి శరన్నవరాత్రి దసరా మహోత్సవాలు. ఉజ్జయిని మహంకాళి అమ్మవారి మల్కాజ్గిరి దేవాలయం చూస్తారు కదా, ఎంత అద్భుతంగా ఉందో. ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ దుర్గాయ నమః, ఓం శ్రీ కనక దుర్గాయ నమః. గణపతి క్షమించాలి, దేవీ నవరాత్రులు దసరా నవరాత్రుల్లో భాగంగా అమ్మవారి ఉత్సవ విగ్రహానికి ప్రత్యేక అలంకరణ చేశారు. చూడండి ఎంత బాగుందో అమ్మవారు. రెండు కళ్ళు చాలా అట్లా చూడటానికి అమ్మవారిని.
ఎప్పటికి? రేపటికా? అక్కడ అప్పచెప్పండి వాళ్ళకి. అమ్మ, దాని మీద స్లిప్ కొట్టండి. మీ పేరు, టెలిఫోన్ నంబర్, పేపర్ కొడితే చెప్తా. చీర తీసుకో రేపటికి. అరటిపళ్ళ? ఇగో ఇక్కడే ఉంది. చెప్పినా ఇంకో బస్సు ఉంటే అక్కడ ఇరు, అక్కడ ఇరు.